అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాలను సాధించడం ఎలా అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఏదైనా సాధించాలి అని అంటే ఖచ్చితంగా కష్టపడాలి, అందులో అనుమానం లేదు. కానీ ఈ హార్డ్ వర్క్ని ఎవరైతే స్మార్ట్గా చేస్తారో వాళ్ళు ఎక్కువ ఫలితాలను సాధించగలుగుతారు. అంటే ఇది ఎలా సాధ్యం అని అంటే, నువ్వు చేస్తున్నటువంటి పనిని ఒక ప్రణాళికాబద్ధంగా మొత్తం పనిని ఒక చోట రాసుకొని, ఏ పని ముఖ్యమైనటువంటి పని, ఏ పని చేయడం ద్వారా ఎక్కువ ఫలితాలను మనం సాధించగలుగుతాం అన్నది అంచనా వేసుకొని, ఆ ఎక్కువ ఫలితాలు సాధించేటటువంటి పనిని ముందు చేయడం ద్వారా మనం తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాలను సాధించగలుగుతాం. ఉదాహరణకి ఒక చదువుకునేటువంటి ఒక స్టూడెంట్ 80% మార్కులు సాధించడం చాలా సులువు. దానికి ఒక ప్రణాళికాబద్ధంగా తను చదువుకోగలిగి మొత్తం సిలబస్లో ఒక 20% ఏదైతే అత్యంత ఇంపార్టెంట్ చాప్టర్స్ ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టి కనుక చదువుకోగలిగితే 80% మార్కులు చాలా సులువుగా సాధించగలుగుతాడు. దీనికి కావాల్సింది ప్రణాళికాబద్ధంగా చదువుకోవడం అనేది కావాలి. కానీ ఇదే స్టూడెంట్ మొత్తం పుస్తకం అంతా చదివితే ఆ 80% మార్కులు కూడా సాధించడం కష్టమే. కారణం ఏంటంటే ప్రాధాన్యత క్రమంగా తను తీసుకొని చదవలేదు కాబట్టి, మొత్తం చదివాడు కాబట్టి, అంటే మిగిలిన సిలబస్ 80% సిలబస్లో తను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ కష్టపడి చదివినప్పటికీ కూడా తను ఆశించినటువంటి స్థాయిలో ఫలితాన్ని సాధించలేకపోవచ్చు. సో ఈ విధమైనటువంటి ప్రణాళిక ఎక్కడైనా ఒక స్టూడెంట్ కానీ, ఒక ఉద్యోగస్తుడు కానీ, ఒక వ్యాపారస్తుడు కానీ, ఒక దైనందిక జీవితంలో కానీ నువ్వు ప్రాధాన్యత క్రమంలో కనుక నీ యొక్క మొత్తం పనులు రాసుకొని ఏ పని ఎక్కువ ఫలితాలు నీకు ఇస్తుందో ఆ పని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఎక్కువ సమయాన్ని కనుక వెచ్చించగలిగి చేయగలిగితే నువ్వు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ ప్రణాళికని మనం అమలుపరచుకోవాల్సిన అవసరం ఉంది. హార్డ్ వర్క్ చేస్తున్నాం అనే ఆలోచనతో అదే పనిగా కష్టపడటం వల్ల వచ్చేటటువంటి ఫలితాల కన్నా కూడా ఈ విధమైనటువంటి స్మార్ట్గా ఆలోచించుకొని స్మార్ట్గా కనుక వర్క్ చేయగలిగితే ఎక్కువ ఫలితాన్ని మనం సాధించగలుగుతాం. విజేతలైనటువంటి వాళ్ళు, ఎందుకంటే మనకు ఉన్నటువంటి వనరులు చాలా పరిమితమైనటువంటి వనరులు, ఉన్నటువంటి సమయం చాలా తక్కువ సమయం ఉంటుంది. అలాగే మన దగ్గర ఉన్నటువంటి శక్తి కూడా చాలా పరిమితంగానే ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా రకాలైనటువంటి పనులు చేసుకునేటువంటి క్రమంలో చాలా అలసిపోతాం. ఆ అలసిపోయినప్పుడు అత్యంత కీలకమైనటువంటి ఎక్కువ ఫలితాలు ఇచ్చేటటువంటి పనిని మనం సరైనటువంటి శక్తి లేక, సరైనటువంటి సమయం లేక విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దాని నుంచి వచ్చేటటువంటి ఫలితాన్ని మనం పొందేటువంటి పరిస్థితి ఉండదు.
మనిషి యొక్క సైకాలజీ ఎలా ఉంటుందని అంటే సులువైనటువంటి పనులను ముందు చేయడానికి ఇష్టపడతాం. కానీ ఆ సులువైనటువంటి పనుల వల్ల వచ్చేటటువంటి ఫలితం చాలా తక్కువగా ఉండి ఉండొచ్చు. కానీ నువ్వు ఒక 20 పనులు ఐడెంటిఫై చేసుకొని ముందు సులువైనటువంటి పనులు చేసుకుంటూ వెళితే ఒక 10-15 పనులు అయిన తర్వాత మిగిలిన 5 పనులు కష్టతరమైనటువంటి పనులనే లేదా కొంత సమయం పడుతుందనో కొంచెం మైండ్ పెట్టి చేయాల్సినటువంటి పనులను ఆలోచనతోనో వెనక్కి పెట్టుకుంటే ఈ 15 పనుల వల్ల వచ్చేటటువంటి ఫలితం కన్నా నువ్వు చేయకుండా వదిలేసినటువంటి 5 పనుల వల్ల వచ్చేటటువంటి ఫలితం ఎక్కువగా ఉండి నువ్వు సరైనటువంటి రిజల్ట్ని సాధించే పరిస్థితి ఉండదు. అందుకని మనం చేయాల్సిన పని ఏంటంటే అది కష్టమైనటువంటి పని అయినప్పటికీ కూడా దానివల్ల ఎక్కువ ఫలితం వస్తుంది అని తెలిసినప్పుడు మొట్టమొదట ముందు కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకున్నప్పుడు నువ్వు ఎక్కువ ఫలితాన్ని సాధించడానికి అవసరం ఉంటుంది. నువ్వు ఈ సులువైనటువంటి పనులు విడిచిపెట్టడం వల్ల నీకు ఎక్కువ నష్టం జరిగేటటువంటి అవకాశం కూడా లేదు, దానివల్ల వచ్చేటటువంటి ఫలితం కూడా తక్కువే కాబట్టి. అందుకని మనం స్మార్ట్గా ఆలోచించుకొని చేసేటటువంటి ఏ పనైనా, అది ఎంత చిన్న పనైనా ఎంత పెద్ద పనైనా సరే చాలా జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా కనుక మనం ప్రణాళిక వేసుకొని వచ్చేటటువంటి ఫలితాన్ని కూడా నువ్వు ఆశించుకొని పని చేయగలిగితే నువ్వు తెలివిగా ఎక్కువ ఫలితాలను సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించండి. నీ యొక్క పనుల్ని మొత్తం లిస్ట్ అవుట్ చేసుకొని ఈ దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ పని వల్ల ఎక్కువ నీకు ప్రయోజనం చేకూరుతుంది అన్న దాని గురించి ఆలోచన చేసిన ఆ విధమైనటువంటి పని చేయడానికి ప్రయత్నం చేయాలి. ఏ లక్ష్యమైనా సరే ఈ విధమైనటువంటి స్మార్ట్ వర్క్ ద్వారా సాధ్యమవుతుంది. కొంతమంది అదే పనిగా ఉదయం నుంచి పడుకునేటంతవరకు కష్టపడుతూ ఉంటారు, కానీ దానివల్ల వచ్చేటటువంటి ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. కొంతమంది ఒక గంటే కష్టపడినట్టు కనిపిస్తారు, కానీ ఎక్కువ రిటర్న్ సంపాదించేటువంటి పరిస్థితి కలిగినటువంటి మనుషులు కూడా మనం చూస్తూ ఉంటాం ఈ సమాజంలో. అంటే వీళ్ళు తెలివిగా వైజ్గా ఆలోచించుకుంటున్నారు, స్మార్ట్గా వర్క్ చేస్తున్నారు, చాలా ప్రణాళికాబద్ధంగా దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలామందిని చూస్తాం, కొంత తెలివైనటువంటి ఒక స్టూడెంట్ కూడా అసలు ఎప్పుడూ చదివినట్టు కనిపించడు, అసలు ఎప్పుడూ పుస్తకాలు పట్టుకున్నట్టు కూడా కనిపించడు, సరిగా కాలేజీ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉండదు. కానీ రిజల్ట్ చూస్తే ఆ స్టూడెంట్కి ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఆ స్టూడెంట్ యాజ్ పర్ బ్లూ ప్రింట్ని ఫాలో అవుతూ ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎక్కువ మార్కులు వస్తాయో వాటికి ప్రాధాన్యత ఇచ్చుకొని చదువుకుంటూ వెళ్తాడు. కాబట్టి ఆ తక్కువ సమయంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి వాటిని చదివి ఎగ్జామ్స్కి అటెండ్ అవుతాడు. కాబట్టి ఆ వ్యక్తి ఎక్కువ ఫలితాన్ని సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. మా కంపారిటివ్గా చూస్తే రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళి రెగ్యులర్గా చదివేటటువంటి స్టూడెంట్ కన్నా కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది చూసే వాళ్ళకి, వీళ్ళకి కూడా అనిపిస్తుంది నేను ఎంత కష్టపడ్డాను కానీ నాకు సరైనటువంటి రిజల్ట్ రాలేదు, ఆ వ్యక్తికి ఎందుకు అన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటి బాధ వీళ్ళకి కూడా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ ఎంపిక చేసుకునేటువంటి విధానం, ఆ చదివేటటువంటి విధానం, ఆ సమయాన్ని సక్రమంగా సద్వినియోగపరుచుకునే విధానం. మనం ఎప్పుడు కూడా పరిమితమైనటువంటి వనరులని, టైం చాలా వాల్యుబుల్, అలాగే మన దగ్గర ఉన్నటువంటి ఎనర్జీ కూడా చాలా వాల్యుబుల్. దీనికి చాలా జాగ్రత్తగా ఈ నువ్వు ఖర్చు పెట్టేటటువంటి ప్రతి శ్రమ కూడా చాలా దేనికి అవసరమో దానికే ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఖర్చు పెట్టేటటువంటి ప్రతి సమయాన్ని కూడా దేనికి ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసి ఆ విధమైనటువంటి ప్రణాళిక వేస్తే టైం సరిపోతుంది, ఫలితం కూడా చక్కటి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. నువ్వు కూడా అలసిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకని గుడ్డులో కష్టపడడం కాకుండా హార్డ్ వర్క్ కన్నా కూడా స్మార్ట్ వర్క్ ఎలా చేయాలో నేర్చుకోండి. ఏ పనిలోనైనా సులువుగా చేయటం అనేది మనం చాలా కీలకమైనటువంటి అంశం. ఒక వ్యక్తి 10 గంటల్లో చేయగలిగినటువంటి పనిని మరొక వ్యక్తి 5 గంటల్లో చేయగలిగితే వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అని అంటే 5 గంటల్లో ఆ పనిని పూర్తి చేసి 10 గంటల్లో సాధించినటువంటి ఆ వ్యక్తి ఎంత ఫలితాన్ని సాధించాడో అంతే ఫలితాన్ని లేదా అంతకన్నా ఎక్కువ ఫలితాన్ని కనుక 5 గంటల్లో కష్టపడినటువంటి వ్యక్తి సాధిస్తే ఇతను స్మార్ట్ పర్సన్గా మనం చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ప్రణాళిక వేసుకోండి, దేనికి ఎంత సమయం ఖర్చు పెట్టాలి, దేనికి ఎంత మన శక్తిని వినియోగించాలి, ఈ విధమైనటువంటి ప్రణాళిక వేసుకుంటే నువ్వు లక్ష్యాన్ని త్వరగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ కష్టపడకుండా లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time ఎప్పుడైతే నీకు సమయం ఆదా అయిందో మరొక పని చేయడానికి కూడా నీకు ఉపయోగం అనేది కనిపిస్తుంది. ఎక్కువ మంది చాలామందిని చూస్తాం, మల్టీ టాస్కింగ్ అని అంటాం. అంటే ఎక్కువ పనులు చేస్తూ ఉంటాడు ఒకే పర్సన్. ఎలా చేయగలుగుతాడనంటే ఈ విధమైనటువంటి ప్రణాళిక వేసుకుని సమయాన్ని మిగుల్చుకొని మరొక దాని మీద ఆ సమయాన్ని వెచ్చించేటటువంటి ప్రయత్నం చేస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పనులు చేయగలుగుతారు. ఉన్నటువంటి తక్కువ సమయంలో ఉన్నటువంటి ఆ తక్కువ శక్తిని ఎక్కువ పనులకు వినియోగించుకోవడానికి ప్రణాళికబద్ధంగా స్మార్ట్గా వెళ్తారు కాబట్టి ఆ విధమైనటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని నాకు సమయం లేదు, నాకు కుదరట్లేదు, లేదా నాకు అంత శక్తి లేదు అనుకునేటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో చక్కగా ప్రణాళిక వేసుకొని కనుక ముందుకు వేయగలిగితే అన్ని పనులు చేయగలుగుతారు. మంచి ఫలితాలను సాధించి నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని త్వరగా చేరుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఈ విధమైనటువంటి ప్రణాళికాబద్ధంగా చదువుకునే ప్రయత్నం చేయండి. ప్రణాళికాబద్ధంగా ఏ పనినైనా ఎంపిక చేసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.